ఒకసారి ఒకతను ఒక దగ్గర వెయిట్ చేస్తుండంట. ఆయన చాలా పిరికివాడు, భయంతో వెయిట్ చేస్తుండు ఒక దగ్గర. ఎందుకంటే అక్కడి నుంచి అక్కడ ఒక శ్మశానం ఉందంట, దాటి బయటికి వెళ్ళాలి. వెయిట్ చేస్తుంటే ఈలో పక్క నుంచి ఇంకో అతను వచ్చాడు. వచ్చి చూసి అబ్బాయి ఈయన వస్తుందని చెప్పేసి ఆయనతో పాటు కలిసి ఈయన కూడా శ్మశానం దాటేసాడంట. యాక్చువల్గా వచ్చిన ఆయన కూడా శ్మశానం అంటే భయం అంట. ఆయన అప్పటి నుంచి వెయిట్ చేస్తున్నాడు. సో అంటే చూడు, అంటే ఈయన తెలియదు కదా, ఇద్దరికి ఒకరికి ఒకరు తెలియదు. ఒకరు భయం అంటే ఒకరుండగా నాకు తోడుండగా అని చెప్పేసి ఈయన నాకు తోడుండగా అని చెప్పి ఇద్దరు కలిసి మొత్తాన్ని దాటేశారు. సో అట్లా ఒకసారి ఒక పెద్ద అతను కారు వేసుకొని వెళ్తుంటే ఒక దగ్గర పొలంలో కారు ఇరుక్కుపోయిందంట బురదలో. అయితే బురదలో ఇరుక్కుపోతే అక్కడ ఆయన వెయిట్ చేస్తుంటే ఒక రైతు అక్కడి నుంచి ఉరికొచ్చి చూసి, సార్ ఇది బాగా ఇరుక్కుపోయింది, నేను తీస్తలేండి, ఎద్దు మా ఎద్దు ఉంది, ఎద్దుని కట్టి తీస్తా అని చెప్పేసి వెళ్ళి ఒక బక్కగున్న ఎద్దుని పట్టుకొచ్చాడట. పట్టుకొస్తే ఈయన అనుకున్నాడు, కారు యజమాని అనుకుంటుంటే ఇంత బక్కగుంది, ఇంతలో కారుని ఎక్కడ లాగొద్దు అని చెప్పేసి అనుకుని అంటే, ఈలోపు రైతు ఏం చేసాడంటే ఆ ఎద్దుని తాడుతో కట్టేసి కారు కట్టేసి ఇంకా ఏ రాజా కమాన్ ఏ అని అన్ని ఎద్దులు ఒక ఏ రాజా ఏ నంది ఏ ఈశ్వర్ ఏ పద అని అట్లా ఒక పది ఎద్దుల పేర్లు పిలిచి, ఏంట్రా మీ బలవంతం ఏమైంది లాగండి అని చెప్పేసి అంట. అనగానే ఆ ఒక్కెద్దు కారుని లాగేసిందంట. లాగేసిన తర్వాత ఈ కారు యజమాని డౌట్ వచ్చింది. అదేంటి సార్ మీరు ఆ రైతు గారిని అడిగాడంట, అదేంటి అసలు ఉన్నది ఒక ఎద్దే కదా, అది కూడా బక్కగా ఉంది కదా, మీరు అన్ని పేర్లు చెప్పారు ఏంటంటే, లేదు సార్ యాక్చువల్గా ఇది బక్కది ప్లస్ గుడ్డిది కూడా, ఇది ఒక్కటే ఉందని చెప్పేసి చేయలేదు. సో అందుకనే 10 మంది చెప్తే 10 మంది బలంతో చేస్తారు కాబట్టి నేను కూడా బలంతో చేస్తాను అని చెప్పి చేసిందని చెప్పేసి చెప్తున్నాడంట. చూడండి, అంటే అదే అంటే మనిషికి మనిషే భరోసా. సో కాబట్టి మన అవసరం మనకు ఏదైనా ఎవరికైనా మనం సహాయం చేసినా చేయకపోయినా ఒక భరోసా ఇద్దాం. భరోసా ఏంటంటే ఆ భరోసా అనేది చాలా గొప్పది. ఎప్పుడైనా సహాయం చేయడం చేయకపోవడం అనేది సెకండరీ విషయం, బట్ ఒక భరోసా మేము ఉన్నాం మీకు అనే ఒక భరోసా ఇస్తే డెఫినెట్గా మనిషి ఎదుగుతాడు, పైకి ఎదిగి గొప్పవాడు అవుతాడు. సో కాబట్టి మనుషులకు మనుషులే భరోసా. సో కాబట్టి మనం సాధ్యమైనంత వరకు ఒకరికి మాట సాయం చేద్దాం, ఒక భరోసా ఇద్దాం. Thank you.